హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ ఇంట్లో డబ్బు నిలవట్లేదా? అయితే ముందుగా మీ ఇంట్లో నుంచి ఇలాంటి వస్తువులు ఉంటే ముందుగా ఇంట్లో నుంచి తీసి పారేయండి. మన ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటే ఐశ్వర్యం పెరుగుతుంది, అలాగే సంతోషంగా ఉంటామని నమ్మకం. మనం దీనివైపు కొన్ని ప్రయత్నాలు చేయాలి. అవి ఏంటో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది డబ్బు బాగానే సంపాదిస్తారు, కానీ ఎంత సంపాదించినా కూడా ఇంట్లో అస్సలు ఉండదు. చాలా బాధపడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏదో ఒక ఆర్థిక సమస్యలతో సతమతం అవుతుంటారు. అలాంటప్పుడు మీరు ఇలా ప్రయత్నించండి. వాస్తు ప్రకారం ఇంట్లో కొన్న వస్తువులు కొన్ని అవసరాలు అవన్నీ పారేస్తే మీకు మనశ్శాంతి అవన్నీ లభిస్తాయి. డబ్బు ఇంట్లో స్థిరంగా నిలవాలంటే సాధారణంగా ఇంట్లో ఆర్థిక కష్టాలు ఉంటే కనకధారా స్తోత్రం చదవండి. దీంతో పాటు కొన్ని ప్రతికూల ప్రభావం కలిగించే వస్తువులను తొలగించాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విరిగిన లేదా పగిలిన వస్తువులు వాస్తవానికి ఇంట్లో ఏవైనా ఉంటే ఆ వస్తువులు పాత్రలు అయినా దేవుడి ఫోటోలు అయినా కూడా అద్దం, గోడ, గడియారం పలిగి ఇలాంటివన్నీ ఉండడం వల్ల కూడా శక్తి ఏర్పడుతుందని చెబుతారు. ఈ ఇంటికి కీడు చేయడమే కాకుండా పనుల్లో అడ్డంకులు కూడా వస్తాయి. డబ్బు నష్టం, అనారోగ్య సమస్యలు ఇలాంటివి కూడా ఇంట్లో పలిపోయిన వస్తువులు వీలంత వరకు తీసి పాడేయండి. అదేవిధంగా వాడిపోయిన ఎండిపోయిన మొక్కలు ఇంట్లో ఉన్నా కూడా ఎప్పుడు కూడా దుమ్ము ధూళి పట్టిన కృత్రిమ మొక్కల్లాగే ప్రతికూల శక్తిని ప్రోత్సహిస్తాయంట. అది మాత్రమే కాకుండా ఇంట్లో డబ్బు రాకుండా కూడా ఆగిపోతుంది. ఇలాంటివి కూడా ముఖ్యంగా ఇంట్లో నుంచి తీసి పారేయాలి. ప్రతి ఇంట్లో ఉండే తమలపాకు చెట్లు కూడా పూల మొక్కలు వంటివి ఉన్న పలంగా వాడిపోతే దురదృష్టాన్ని సూచిస్తాయంట. వెంటనే ఈ వాడిపోయిన మొక్కలు తీసివేసి తాజాగా కొత్త మొక్కలను నాటండి. పగిలిపోయిన గడియారంలో ఉన్నా కూడా గడియారం ఆగిపోయినా లేదా టైం తప్పుగా చూపిస్తున్నా కూడా అద్దం పగిలిపోయినా దాన్ని వెంటనే తొలగించాలి. లేకంటే జీవితంలో ఆర్థిక పురోగతి తగ్గుతుంది. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా గడియారాన్ని కరెక్ట్ టైం ఉండి పెట్టాలి. టైం ఆగిపోతే కూడా అలాంటి వాచీలని గడియారాన్ని ఇంట్లో గోడపై ఉంచరాదు. ముళ్ళ మొక్కలు ఇంట్లో పెంచకూడదు. ఇళ్లల్లో అలంకారం కోసం చాలా రకాల మొక్కలు నాటుతూ ఉంటాం, కానీ చూడడానికి బాగుంటాయి, కానీ ఇంట్లో అవి ఆర్థిక సమస్యలు ఇబ్బందులు కలిగిస్తాయి. శుభకార్యాలు, శుభ సూచకం ఇలాంటివి మనీ ప్లాంట్ ఇవన్నీ కూడా మొక్కలు పెంచుకోవడం మంచిదే, కానీ అవి వాడిపోయి ఇంట్లో ఉన్నంత వరకు ఉండకూడదు. వెంటనే వాడిపోతే ఇంట్లో నుంచి తీసేయాలి. పరుపుల కింద, బెడ్ల కింద ఇలాంటి వస్తువులు కూడా మంచిది కాదు. చాలామంది ఇంట్లలో బెడ్ కింద పనికిరాని వస్తువులు పెడుతూ ఉంటారు. అవి ఎప్పుడు చెత్తగా మారిపోతూ ఉంటుంది. ఆ పాత బట్టలు ఇలాంటివన్నీ బెడ్ కింద బ్యాగులు ఉంచడం కూడా అరిష్టము. అలాగే నిద్రించేటప్పుడు ప్రశాంతంగా నిద్రించాలి. మన దుప్పటి, దిండు అలాంటివి దుమ్ము లేకుండా పరిశుభ్రంగా ఉంచాలి. ఇంట్లో డబ్బులు నిలవాలంటే వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. అవసరం లేని వస్తువులు కొనడం, అప్పులు చేయడం ఇలా జాగ్రత్త పడండి. దీంతో పాటు వాస్తు ప్రకారం కొన్ని చేయడం కూడా చాలా సహాయపడుతుంది. మీరు ఇవన్నీ ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో డబ్బు నిలుస్తుంది. తులసి మొక్కను పూజించండి. మొక్కలు హిందువులు ఎంతో పవిత్రంగా ఆరాధిస్తారు. అలాగే పూజలు కూడా చేస్తారు ఉంటారు. ఇంట్లో డబ్బు నిలకపోతే రోజు కూడా తులసి మాతకు పూజించాలి చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల కూడా ఇంట్లో ధనానికి కొదువ ఉండదు. తులసిలో మహాలక్ష్మి ఉంటుంది. మీరు అందుకో రోజు ప్రతిరోజు కూడా తులసి మొక్కను పూజించండి. ఇలా ఎక్కువ ఇంట్లో ఎక్కువసేపు నిద్రించకూడదు. ఇంట్లో ఆడవారైనా మగవారైనా ఎక్కువసేపు నిద్రించకూడదు. ఇలా నిద్రపోవడం వల్ల వాళ్ళకి ప్రతికూల దారి తీస్తుందంట. ఇలా ఎందుకు చెబుతున్నారో అది వరకు అర్థం కాదు, కానీ శాస్త్రాల ప్రకారం ఇవి ఎక్కువసేపు నిద్రపోకూడదని అంటారు. అలా ఇంట్లో నిద్రపోతూ ఉంటే ఎప్పుడు కూడా మన ఇంట్లో ఆర్థిక పరిస్థితి కూడా తగ్గిపోతుందంట. ముఖ్యంగా ఆడవారు కూడా ఇవన్నీ ఇవన్నీ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. డబ్బును సరైన దిశలో వాడండి. డబ్బును పెట్టేటప్పుడు ముందుగా డబ్బును గౌరవించాలి. చాలామంది ఇళ్లలో డబ్బును ఎక్కడ పడితే అక్కడ పారేస్తూ ఉంటారు. అలా డబ్బును అవమానించినట్లు అవుతుంది. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఉంచకూడదు. ఇలా చేస్తే లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. డబ్బును చాలా జాగ్రత్తగా బీరువాలలో, ఎక్కడికైనా మీకు కనిపించిన ప్లేస్లో కాకుండా మీరు దాచుకునే ప్లేస్లో పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఇలాంటి మొక్కలు ఉంటే వెంటనే తీసేయండి. లక్ష్మీదేవి అనే వా మనకు ఎంతో ప్రశాంతంగా, నీటిగా, పరిశుభ్రంగా ఉంటేనే మనకు అమ్మ ఇంట్లోకి వస్తుంది. దయచేసి అందరూ కూడా ఈ నియమాలు పాటిస్తారని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ అందరు కూడా ఒక చిన్న లైక్ వేశారని ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా ధన్యవాదాలు. ఓం లక్ష్మీదేవాయ నమః, ఓం విష్ణుదేవాయ నమః అని ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ముందు కూర్చొని పదకొండు సార్లు జపిస్తే మీకు ఇంట్లో ధనం కూడా రావాల్సింది, లేదా మీరు పోగొట్టుకున్న ధనం కూడా తిరిగి వస్తుంది. ఓం శ్రీ మాతరే నమః, ఓం లక్ష్మీదేవాయ నమః, ఓం విష్ణుదేవాయ నమః.